cpm పార్టీ ఆధ్వర్యంలో నూతనకల్లు మండల ఆధ్వర్యంలో ఈ నూతనకల్లు నుంచి సంగెం వరకు ఉన్న గుంటలను పూడ్చి వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కోరుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. గత ఈ సంవత్సరం కంటే ముందు 10 సంవత్సరాలు మనకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గాదరి కిషోర్ గారు మొత్తం బెల్లాన్ని చూపెట్టి ఈగల అన్నట్టుగా చేసి ఇదిగో వచ్చే అదిగో వచ్చే చూడు రోడ్డు అని 10 ఏళ్ళు కాలయాపన చేసుకొని ఈ రోడ్డును పట్టించుకోలేదు, ఈ రోడ్డును వేయలేదు. వేయని ఫలితంగానే 70,000 ఓట్లతోటి గాదరి కిషోర్ను ఈ ప్రాంత ప్రజలంతా ఓడించడం జరిగింది. ఆయనకు అప్పటికే ఎన్నోసార్లు గాదరి కిషోర్ కూడా cpm పార్టీ ఆధ్వర్యంలో ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టడానికి నిధులు కేటాయించమని అనేక విషయాలు చెప్పినప్పటికి కూడా, వినతులు విన్నవించినప్పటికీ కూడా R&B అధికారులకు, కలెక్టర్లకు ఎంతమంది మొరపెట్టుకున్నా ఆ 10 సంవత్సరాలు ఈ రోడ్డును పట్టించుకోలేదు. ఆ తర్వాత మన కాంగ్రెస్ తరఫున నిలబడేటువంటి గాదరి కిషోర్ నోడించి మందుల సామేల్ గారిని మనం గెలిపించడం జరిగింది. ఆయనకు కూడా భారీ మెజార్టీతో చిల్పకుంటల 1200 ఓట్లు, ఎలకపల్లిలో 300-400 ఓట్లు, సంఘం ఈ రోడ్డు పొడుగుతున్న అన్ని గ్రామాల వాళ్ళని కూడా బ్రహ్మరథం బట్టి మన మందుల సామేల్ గారిని గెలిపించుకోవడం జరిగింది. కానీ ఆయన కూడా ఇప్పటికి 9 నెలలు జరుగుతున్నప్పటికి కూడా, ఎన్నికలు జరిగినప్పటికి కూడా ఇదిగో వచ్చే నెల 2 నెలల తర్వాత ఈ రోడ్డును గుంటలు పూడ్చి మరమ్మతులు చేస్తానని మందుల సామేల్ గారు మనకు అభయం ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోడ్డు గురించి కానీ, పై అధికారులకు చెప్పడం కానీ, ఈ రోడ్డుకు నిధులు కేటాయించడం కానీ జరగలేదు. అందుకే cpm పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఈ పాదయాత్ర అనేది ప్రారంభం మాత్రమే. ఈ ప్రారంభంతో మీరు కళ్ళు తెరిచి ఈ రోడ్డును మరమ్మతులు చేస్తేనే చేయండి అని మందుల సామేల్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మన ప్రజలందరి తరఫున కోరుతా ఉన్నాం. కానీ ఆయన పట్టించుకోకపోతే ఈ ప్రారంభంతో, పాదయాత్ర ప్రారంభంతో ఆగదు. ఎర్ర జెండా ఎర్రదండు కదులుతుంది. ఎంఆర్ఓ ఆఫీసు ముందు రిలే నిరాహార దీక్ష చేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. అవసరమైతే కలెక్టరేట్ ముట్టడిని కూడా ఈ అన్ని గ్రామాల ప్రజలను వందలాది మంది సమీకరించి కలెక్టరేట్ని కూడా ముట్టడించి ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టేదాకా ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టేదాకా cpm పార్టీ పోరుబాట పడుతుందని, పోరాటం చేస్తుందని, అందుకు ప్రజలంతా ముందు భవిష్యత్తులో ఈ cpm పార్టీ రోడ్డు మరమ్మతులకు చేసే పోరాటానికి అందరూ, అన్ని వర్గాలు, అన్ని ప్రజలు, అన్ని కుల సంఘాలు కూడా మద్దతు తెలపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు ఈ పాదయాత్ర నూతనకల్లు ఎంఆర్ఓ ఆఫీస్ దాకా నడవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ దాకా అందరు రావాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.